విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
సెక్రటరీ మా పంచాయతీకి రాకూడదు. సెక్రటరీ పంచాయతీకి రాకూడదు. సెక్రటరీ సెక్రటరీ మా సచివాలయానికి, సెక్రటరీ మా సచివాలయానికి, సెక్రటరీ మా సచివాలయానికి.
పంచాయతీ రాకూడదు. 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 నేను ఊర్లో ఏం పని చేసినా సెక్రటరీ చేయకూడదు. నేను నాకు తెలియకోకుండా ఏం పని చేసినా కానీ నేను రికార్డ్ రాయను. మీ వల్లనే నాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మీరు 70 లక్షలు డబ్బులు అమౌంట్ తీసుకున్నారు కాబట్టి మీరు ఏం పని చేయలేదు అని 24 గంటలు ఊరందరికీ ప్రచారం చేసి నా మీద చాలా దారుణంగా మాట్లాడుతుంది. యాటికి పోయినా కానీ నన్ను ఒకటే ఏడుపు ఏడిపిస్తున్నారు. ఫస్ట్ సుగుణా కుమారి ఉండి అట్లే 3 ఏళ్ళు నాకు అసలు బిల్లు పెట్టుకోకుండా ఆపేసిపోయింటే, ఈ గవర్నమెంట్ వచ్చినాక నేను బిల్లు పెట్టుకున్నాను. 3 ఏళ్ళు బిల్లు పెట్టుకున్న దానికి చాలా ఇబ్బంది పెడుతుంది సార్. నాకు అసలు సెక్రటరీ నా పంచాయతీలోకి రాకూడదు అనేదే నా మాట. నాకు తెలియకోకుండా చేస్తే నేను రికార్డ్ రాయను, నువ్వు చేయకూడదు, నీకు చేసే అధికారం లేదు, అసలు నువ్వు మాట్లాడే హక్కు లేదంట సార్. సెక్రటరీ మాట అంటే ఆ మాట మాట్లాడుతుంది. నువ్వు ఎవరు నాకు మాట్లాడకి, నీ ఇంట్లో నేను పని మనిషినా అని అంటుంది మాట అంటే. అది కాదమ్మా, నాకు నోట్లో మాట మాట్లాడే తలకే 100 మాటలు సమాధానం చెప్తాది, లొల్లో అరుస్తుంది, ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుంది. అందుకోసం నేను సెక్రటరీ మార్చుకోవాలని, నాకు పంచాయతీలకి ఆ సెక్రటరీ రాకూడదని కోరుకుంటున్నాను సార్.
మేము పడరాని పాటలు పడుతున్నాం, మేము వెళ్ళలేని బాధలు పడుతున్నాం సార్. మా బాధలు ఎవరు గుర్తించలేదు మాకు ఇంతవరకు. మాకు ఇద్దరికి భార్య భర్తకి ఇద్దరికి చదువు రాదు. నేను ఈ 4 ఏళ్ళలో నుంచి ఇప్పుడు ఒక 6 నెలలు అయింది, నేను బెడ్ రెస్ట్లోనే ఉన్నాను. మా భార్యకి ఒకటి తెలిస్తే ఒకటి తెలీదు. ఒక బిల్లు అయితే 10 బిల్లులు తమ్ము పడలేదని 10 బిల్లులు పెట్టుకుంటారు. పెట్టుకొని మేము అది దాన్ని ఒకవేళ మేము క్వశ్చన్ చేస్తే ఈ పంచాయతీలోకి వచ్చిన తర్వాత మాకు మమ్మల్ని అడుక్కోకుండా నువ్వు ఏం పని చేయకూడదు అంటారు. కానీ ఒక నీళ్లు పైప్ లైన్ రిపేర్ ఉంటుంది, దాన్ని కూడా నేను అడగాల. బుడ్డి రిపేర్ ఉంటుంది, లైట్ రిపేర్ ఉంటుంది, టక్కని వేరే వాళ్ళు ఫోన్ చేస్తారు, దానికి వాళ్ళని అడగాల. వాళ్ళు పర్మిషన్ తీసుకొని చేయాలంటే గ్రామస్తులు నన్ను అడుగుతారు సార్. సెక్రటరీని అడుగురు, సచివాలయం షాప్ని అడుగురు, వేరే వాళ్ళని అడుగురు. ఒక సర్పంచ్గా నేనున్నా కాబట్టి నన్ను అడుగుతారు. నేను ఏ పనైనా కానీ చేయకూడదని చెప్తే మేము ఎవరిని పోయి మేము అడుక్కోవాలా? గత ప్రభుత్వంలో 4 సార్లు ఒక 10 సార్లు నేను కలెక్టర్ మెట్లు ఎక్కినా, కానీ నాకు ఎవరు స్పందించలే. మరి ఇప్పుడు కూడా ఏదో మా గవర్నమెంట్ వచ్చింది, మాది మేము చేసుకుందాం అన్నప్పుడు కూడా మాకు వాంటెడ్గా ఇవన్నీ నిలబెట్టడం జరుగుతుంది. మేము ఇంక ఎవరిని పోయి మరుగుపెట్టుకోవాలా, ఎవరిని పోయి అడగాల? ఒక అధికార పార్టీలో ఉండే సర్పంచ్కే ఈ విధంగా ఉంటే మిగతా వాళ్ళకి ఎట్లుంటుంది? మీరు కానీ దానికి ఒకసారి జనాలు కూడా మీరు గుర్తించుకోండి సార్. సార్ మీకు అందరికీ అధికారులందరికీ మనవి చేసి చెప్తున్నా, వేడుకొని చెప్తున్నా, మీరు దయచేసి మాకు ఈ సెక్రటరీ ఉండకూడదు. మేము మా ప్రతి ఒక్క చోట 70 లక్షలు డ్రా చేసినాడు, 70 లక్షలు డ్రా చేసినాడు. నాకు 70 లక్షలు నిరూపించి ఆమె ఈ సచివాలయం రావాలి సార్. మేము అంతవరకు మేము ఈ సచివాలయం తెరిచేదైతే ఉండదు. మేము ఇంత ఇది మేము మీరు కూడా ఒక విలేకరులైనా కానీ మీడియా మిత్రులైనా కానీ మీరు కూడా నా గ్రామంలో మీరే ఎంక్వైరీ పెట్టుకోవచ్చు సార్. మీరు పోయి ఏ నీళ్ళు కొరుతుందా, ఏమన్నా లైట్లు పడ్డం లేదా, సర్పంచ్ మీకు ఏమన్నా పని చేయడం లేదా అని చెప్పేసి మీరే ఎంక్వైరీ చేసుకోవచ్చు, మీరే అడగవచ్చు సార్.
ఒక్క రాయి కానీ ఎత్తి పక్కన పెట్టుకోకుండా బిల్లులు 70 లక్షలు తీసుకున్నాను సార్.
మేము సెక్రటరీ మేము ఈడుండే రాయి ఇక్కడ ఇట్లా రాయి పక్కన వేయకోకుండా బిల్లులు 70 లక్షలు బిల్లులు డ్రా చేసుకున్నారు.
నేను 70 లక్షలు తీసుకున్నాను
మేము మాకు ఈ నక్కనదొడ్డి గ్రామ పంచాయతీలో ఉండే జనాభా రాళ్లతో కొడుతున్నారు సెక్రటరీని అని చెప్పేసి సెక్రటరీ చెప్పడం జరుగుతుంది. కానీ ఆమెకు ఎవరు పోయి రాళ్లతో వేసినారో అది మాకు కావాలా, రాళ్లతో ఎవరు వేసినారో అది కావాలా, మేము 70 లక్షలు డ్రా చేసుకునేది కావాలా. మీకు సార్ ఇటు ఇక్కడ నుంచి ఒక 200 మీటర్లు ఉంటుంది సార్ పైప్ లైన్, అది చేయాలి మేము. ఆ ఊరు వాళ్ళు డైలీ మేము ఇట్లా వచ్చినా అడుగుతారు, ఇట్లా పోయినా అడుగుతారు సార్. సచివాలయంకి 2-3 సార్లు ఇచ్చినారు సార్. గత 4 ఏళ్ళ నుంచి మేము చేయలే, కనీసం మాకు ఇంకో 6 నెలల సంవత్సరం ఉంది. ఆ దాంట్లోనైనా మేము వాళ్ళకి అదన్నా చేసిపోతే మాకు గుర్తింపు ఉంటుంది sir. SC colony BC కాలనీకి నీళ్ళు లేవు సార్. మేము వచ్చిన తర్వాత మా సొంత నిధులతో మా సొంత ఖర్చులతో చేసినాం సార్. మరి తర్వాత 3 ఏళ్ళ తర్వాత నా బిల్లులు వస్తే అప్పుడు 3 ఏళ్ళ తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత బిల్లు పెడితే అప్పుడు తీసుకున్నాను సార్ నేను. అంతవరకు ఓపికగా ఉండి గత గవర్నమెంట్లో నువ్వు మా పార్టీలోకి వస్తావా లేదా అని కూడా ఎన్నో నినాదాలు, ఎంతో బాధలు పెట్టించినారు, మాకు ఎంతో ఇబ్బందులు పెట్టినారు. అయినా మేము పార్టీని పెట్టుకోకుండా పార్టీలో ఇంత కష్టపడి మేము చేస్తే మాకు ఇదేనా దక్కిన గౌరవము? మేము ఒక ఎస్టీ బతకూడదా? ఒక ఎస్టీ మహిళ కూడా ఇది ఒక స్వతంత్రం అనేది లేదా? మేము తినే హక్కు లేదా? మేము ఏమి తిన్నాము మాకు నిరూపించాలా? మాకు నిరూపించి ఆ సెక్రటరీ ఇక్కడ రావాలా? ఈరోజు నేను రాలేను సార్.
చేసాకొచ్చినాడు సార్ నా మీద. నువ్వు ఎవరని నా దొమ్మల మీద మొగోళ్ళు వచ్చినారు సార్ నా మీదకి.
మా భార్య నువ్వు ఎవరు, నీకు ఏ హక్కుతో ఇక్కడికి వచ్చినావు అంటే ఒక సర్పంచ్కి హక్కు లేదాం సార్.
లేదా సార్?
అంటే ఎస్టీ అంటే అంత చులుకున్నా సార్. ఎస్టీ అంటే ఒక అంత చులకనగా భావించి మాట్లాడతారా? రికార్డులన్నీ ఉన్నాయి, అన్నీ చూపిస్తా. సెక్రటరీ కూడా ఏమేమి మాట్లాడిండేది, ఎట్లా బెదిరించిండేది, ఏమేమి చేసిండేది కానీ చూపిస్తా సార్. నా వయసు 50 ఏళ్ళు సార్. సెక్రటరీ అనే అమ్మాయి వయసు వచ్చేసి 30 నుంచి 35 వరకు ఉంటుంది సార్. నేను ఇదే గ్రామ పంచాయతీలో ఆ రోజు రిపబ్లిక్ డే రోజు నేను రాలేను. మా భార్య వచ్చింది. మా భార్యకి నీ భర్త నన్ను లంజా అని మాట్లాడతాడు అని చెప్పేసి సంభవించి మాట్లాడింది సార్.
ఊరంతా
ఎందుకు సార్ నాకు ఆ పాపాలు, ఎందుకు నా పాపాలు సార్? నేను గత 4 ఏళ్ళ నుంచి ఆ అమ్మాయిని, మా చెల్లెల్ని కూడా నేను చూసుకోలేదు సార్. అంతకంటే ఎక్కువగా చూసినాను సార్.
అంత అంత అభిమానించేవాడిని నన్ను లంజా అని సభ నన్ను మాట్లాడినాడని చెప్పేసి ఇంత జనాభా ముందు చెప్పింది సార్. దాదాపు ఆ రోజు ఒక 200-300 మంది జనాభా ఉంటారు సార్. ఆ జనాభా ముందు చెప్పింది సార్. కొంచెం మాకు మా పైన దయ ఉంచి మా ఎస్టీ జాతి పైన ఏమైనా కనికరం ఉంటే ఈ అధికారులు కూడా మాకు స్పందించి ఏదన్నా చేసేది ఉంటే మంచి చేయాలని కోరుకుంటున్నాను సార్. నేను వికలాంగుణ్ణి, పచ్చవాతం పేషెంట్ని, నాకు ఆరోగ్యం బాగాలేదు. మా ప్రతి ఒక్కరికి దండాలు సార్.